CPI ఎన్టీఆర్ జిల్లా రెండో మహాసభలు ఆగస్టు 1, 2 తారీఖుల్లో జగ్గయ్యపేటలో జరగబోతా ఉన్నాయి. 1వ తారీఖు ఉదయం 11 గంటలకి ప్రదర్శన, అనంతరం బహిరంగ సభ. 2వ తారీఖు ప్రతినిధుల సభ. ఈ ప్రతినిధుల సభలో ముఖ్యంగా జిల్లా నలుమూలల నుండి కూడా ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలపైన చర్చించి రాబోయేటటువంటి 3 సంవత్సరాల కాలానికి పార్టీ దిశ దశని నిర్దేశించుకునేటటువంటి పద్ధతిలో మహాసభలో చర్చలు జరుగుతాయి. అనంతరం ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ప్రభుత్వాలు చేపట్టవలసినటువంటి ప్రణాళికలు, ప్రభుత్వాలు చేపట్టవలసినటువంటి దీర్ఘకాలిక ప్రణాళికల్ని ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ముఖ్యంగా జగ్గయ్యపేటని ఇండస్ట్రియల్ కారిడార్గా దీన్ని మార్చాలని చెప్పి, అభివృద్ధి చేయాలని చెప్పి, అలాగే మనకి వచ్చేటటువంటి ఆపరేషన్ బుడమేరు, ముఖ్యంగా బుడమేరు మైలవరం దగ్గర నుంచి విజయవాడ వరకు ఉండే ప్రవహించేటటువంటి ఆ బుడమేరు దీన్ని అభివృద్ధి చేయటం ద్వారా రాబోయేటటువంటి కాలంలో ఈ జిల్లాలో జల దిగ్బంధం నుంచి విముక్తి కలిగించేటటువంటి దానికోసం ఆపరేషన్ బుడమేరు చేపట్టాలని చెప్పి, అలాగే విజయవాడ నగరంలో ప్రధానంగా 32 డివిజన్స్ నీట మునిగిపోయినటువంటి రోజుల తరబడి ప్రజలందరూ కూడా అతలాకుతలమై ఇబ్బంది పడినటువంటి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటం ద్వారా రాబోయేటటువంటి కాలంలో ఆపరేషన్ బుడమేరు సక్సెస్ఫుల్గా నిర్వహించేటటువంటి దానికోసం మహాసభలో చర్చిస్తాం. మహాసభలో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద చర్చించడంతో పాటు పార్టీని బలోపేతం చేసేటటువంటి దానికోసం సాగేటటువంటి మహాసభలో ప్రజలందరూ కూడా పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ కూడా విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా CPI విజయవాడ నగర సమితి తరఫున విజ్ఞప్తి చేస్తాం.